B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క కదలిక ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితి. కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మరోసారి రాజధాని ప్రాంతానికి రాజయోగం పట్టబోతుందనేటువంటి చర్చ ఊపందుకుంటుంది. మరోవైపు చూస్తే అసలు అమరావతిలో సరైనటువంటి రహదారులే లేవు, ఇది ఒక శ్మశానం అంటూ గత ప్రభుత్వంలో నాయకులే నిందించారు. నిజానికి అమరావతిలో రహదారి వ్యవస్థ ఎలా ఉంది, అలానే ప్రణాళికని ఏ విధంగా రూపొందించారు, మరీ ముఖ్యంగా సీడ్ యాక్సిస్ రోడ్డు పేరుతో జరిగినటువంటి ప్రచారంలో వాస్తవం ఎంత, అసలు సీడ్ యాక్సిస్ రోడ్డు అంటే ఏంటి, ఈ అంశాల్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతికి సంబంధించినటువంటి రహదారి వ్యవస్థల గురించి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని డిజైన్ చేసినటువంటి క్రమంలో గత ప్రభుత్వం రహదారులకి సంబంధించినటువంటి విస్తృత వ్యవస్థల్ని, అంటే మామూలు రహదారులతో పాటు రోడ్డు రవ వ్యవస్థలతో పాటు రైల్వే మార్గాల్ని, అలానే ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి కనెక్టివిటీని కూడా ఏ విధంగా చేపట్టాలి, దీంతోపాటు నగర ప్రణాళికలోనే అందులో డెవలప్ చేయబోయేటువంటి కెనాల్స్లో అంటే నీటి మార్గాల ద్వారా జల రవాణా వ్యవస్థలను కూడా ఏ విధంగా ఏర్పాటు చేయాలనేటువంటి అంశంపైన ఒక ప్రణాళికను రూపొందించారు. ఇది అమరావతి స్వరూపానికి సంబంధించినటువంటి రహదారి వ్యవస్థకు సంబంధించిన మ్యాప్. ఇది అప్పట్లోనే ప్రభుత్వం రూపొందించింది. ఇది మొత్తంగా పరిస్థితి, ఈ మొత్తం ఈ ఏరియా మొత్తాన్ని చూస్తే కనుక ఇది సిఆర్డిఏ పరిధిలోకి వచ్చేటువంటి ప్రదేశం ఇది మొత్తం. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే ఫ్యూచరిస్టిక్గా అంటే కనీసం ఒక ముప్పై నలభై ఏళ్లకి తగ్గట్టుగా ప్రణాళికల్ని ఆ రోజే ప్రభుత్వం ఇందులో పొందుపరిచింది. సో మొత్తం యాక్సెస్ చూసినప్పుడు టోటల్ ఏరియా వైజ్గా చూస్తే కనుక ఇదంతా సిఆర్డిఏ అయినప్పుడు అమరావతి క్యాపిటల్ రీజియన్ ఏరియా అంతా కూడా ఈ ప్రదేశంలోనే డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు పక్కన విజయవాడ, ఇటు పక్కన గుంటూరు ఉంది. మిగతా చిన్న చిన్న పట్టణాలు ఈ చుట్టుపక్కల అన్నింటిలో కూడా చాలా చిన్న చిన్న పట్టణాలు అన్నీ కలుస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ తెనాలి ఉంటుంది, ఇక్కడ నందిగామ ఉంటుంది, సో సత్తెనపల్లి, ఇవన్నీ కూడా కనెక్ట్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. వీటన్నిటినీ కూడా సమరైజ్ చేస్తూనే రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి మార్గాల్ని, రూట్ మ్యాప్ల్ని ఆ రోజు రూపొందించారు. ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది, ఇది రెండు జిల్లాలని వేరు చేస్తున్నటువంటి, అంటే ఇది కృష్ణా గుంటూరు జిల్లాలను వేరు చేస్తున్నటువంటి కృష్ణా నది. ఈ నదికి అటుపక్క ఇటుపక్క కూడా రాజధాని డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. రాజధాని నగరంగా ఈ ప్రాంతాన్ని నమోదు చేస్తే దీన్ని సీడ్ క్యాపిటల్ ఏరియా అంటే కోర్ క్యాపిటల్ ఏదైతే కీలకమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ నిర్మాణాలు జరిగేటువంటి ప్రాంతం ఉందో అది కోర్ క్యాపిటల్ ఏరియా కింద, సీడ్ క్యాపిటల్ ఏరియా కింద అప్పుడు ప్రభుత్వం డిజైన్ చేసింది. ఈ సీడ్ క్యాపిటల్ ఏరియాకి వెళ్ళేటువంటి మార్గమే Seed access road. So అదే విషయాన్ని ఇక్కడ పొందుపరుస్తూ ఈ రహదారి వ్యవస్థని డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు ఇరవై కిలోమీటర్ల పొడవున ఈ రహదారిని నిర్మించడానికి కావాల్సినటువంటి ప్రణాళికను రూపొందించారు. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలోనే దీనికి సంబంధించినటువంటి పనులు మొదలైనాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి దాదాపుగా ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి సమగ్ర స్వరూపాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. సో ఇందులో ఒక క్లారిటీ ఉంది, కానీ మరికొన్ని అంశాలను కూడా మనం డిస్కస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా రహదారి వ్యవస్థలను మాత్రమే మనం చూసినప్పుడు హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళికని చాలామంది పరిశీలించినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఔటర్ రింగ్ రోడ్ని దృష్టిలో ఉంచుకొని ఒక యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఏ విధంగా ఈ రహదారులు నిర్మించాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రణాళికను తయారు చేశారు. సీడ్ క్యాపిటల్ అంటే క్యాపిటల్ ఏరియాకి సంబంధించి విజయవాడ నగరం ఇక్కడ వస్తుంది, మంగళగిరి పట్టణం ఇక్కడ వస్తుంది. వీటన్నిటినీ కవర్ చేసే విధంగా ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటి ఒక ప్రణాళికని ఆనాటి ప్రభుత్వం రూపొందించింది. ఐఆర్ఆర్ దీనిపైన కూడా ల్యాండ్లు అలాట్మెంట్లో కుంభకోణం జరిగింది అనేటువంటిది గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆరోపించింది. సో ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూస్తే మంగళగిరి ప్రాంతానికి సంబంధించి దాదాపుగా సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణం జరిగేటువంటి ప్రదేశం ఈ ఈ ప్రదేశం అంటే విజయవాడకి కనెక్టివిటీ కూడా ఇటు నుంచే వస్తుంది. మొత్తంగా చూస్తే ఇరవై కిలోమీటర్ల రహదారిలో పద్దెనిమిది కిలోమీటర్ల సీడ్ యాక్సిస్ రోడ్డు పూర్తయినటువంటి పరిస్థితి. అది కూడా ఎనిమిది వరుసల రహదారి. ఎనిమిది వరుసల రహదారి అంటే ఆ రహదారి మొన్నటి వరకు శ్మశాన వైరాగ్యం ప్రకటించినటువంటి సందర్భం చూసాం. ఇప్పుడు ఆ దృశ్యాలు కనుక చూస్తే మొత్తం కూడా సెంట్రల్ లైటింగ్తో సెంటర్ పొజిషన్లో రెండు వరుసల రహదారి, అటువైపు ఒక రెండు వరుసల రహదారి, ఇటువైపు ఒక రెండు వరుసల రహదారితో దాదాపు ఆరు వరుసల రహదారిని డెవలప్ చేశారు. మరొక రెండు వరుసల రహదారిని కూడా డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి భూభాగాన్ని సేకరించి పెట్టినటువంటి పరిస్థితి. సో మొత్తంగా ప్రాజెక్టు పూర్తయ్యేసరికి ఇంకొక సంవత్సరం పాటు కష్టపడితే పూర్తి అయిపోయేటువంటి ప్రాజెక్టు. కానీ అప్పుడు ప్రభుత్వం మారిపోవడం వలన ఆ వ్యవస్థలన్నీ కూడా మారిపోయినటువంటి పరిస్థితి. ఒకసారి ఈ మొత్తంలో అంతర్గత రహదారి అంటే అంతర్వలయ రహదారి, ఇన్నర్ రింగ్ రోడ్డు, బహి బహిర్గత రహదారి అంటే ఔటర్ రింగ్ రోడ్డు, ఈ రెండింటి ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, అప్పుడు ప్రభుత్వం ఏ విధంగా నోటిఫై చేసిందో కూడా మనం చూద్దాం. మొత్తం సిఆర్డిఏ రీజియన్ పరిధిలో ఎటువంటి యాక్టివిటీని టేకప్ చేయొచ్చు అనే దాని మీద ఒక క్లియర్ మ్యాప్ అప్పుడే ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఓవరాల్గా సిఆర్డిఏకి సంబంధించినటువంటి మ్యాప్ అయితే దీనిలో ఉన్నటువంటి జోన్స్ తొమ్మిది జోన్స్గా అప్పుడు ప్రభుత్వం విడగొట్టింది. ఆ తొమ్మిది జోన్లకి సంబంధించి కూడా వ్యవసాయానికి ఎక్కడెక్కడ సురక్షితమైనటువంటి ఏర్పాట్లు చేయాలి, రెసిడెన్షియల్ ఏరియాని ఎక్కడ డెవలప్ చేయాలి, అలానే కమర్షియల్ ఏరియాలు ఎక్కడ డెవలప్ చేయాలి, వీటన్నిటికీ సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా అప్పుడే పొందుపరిచారు. సో చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు ఒక ఇరవై ఏడు పట్టణాలని కనెక్ట్ చేసే విధంగా అమరావతిని ఆనుకుని ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే విధంగా చేసినటువంటి బృహత్తర ప్రణాళిక ఇది. సో కేంద్ర ప్రణాళిక ప్రాంతం అంటే ఇది సెంట్రల్ డెవలప్మెంట్ ఏరియా కింద దీన్ని డిసైడ్ చేశారు. ఈ ఏరియా మొత్తాన్ని కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థల ఏర్పాట్లో దాన్ని కీలకంగా పరిగణిస్తారు. ఇక అంతర్వలయ రహదారిని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఈ అంతర్వలయ రహదారి సీడ్ యాక్సిస్ రోడ్డు ఇక్కడ మంగళగిరిలో ఉన్నటువంటి, అంటే వారధి అంటారు, తాడేపల్లికి వెళ్ళేటువంటి దారిలో కనిపించేటువంటి వారధి వరకు సీడ్ యాక్సిస్ రోడ్డుని డెవలప్ చేస్తారు. రాబోయేటువంటి రోజుల్లో దాన్ని ఇన్నర్ రింగ్ రోడ్డు కనెక్ట్ చేసే విధంగా డెవలప్ చేస్తారు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ డిజైన్. దీని తర్వాత దీని పరిధిలో కూడా వ్యవసాయ రక్షిత మండలం అంటే ఈ ప్రదేశంలో వ్యవసాయానికి సంబంధించి ఫుల్ ప్రొటెక్షన్ ఉంటుంది. అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో కృష్ణానదికి మధ్యగా ఉండేటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఇక్కడ వ్యవసాయానికి భద్రత కల్పించేటువంటి ప్రణాళికల్ని రూపొందించారు. అలానే భవిష్యత్తులో పట్టణీకరణ జరిగేటువంటి వ్యవసాయ ప్రాంతం ఇటువైపు, అంటే ఇది పూర్తిగా సత్తెనపల్లి ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది. అలానే వ్యవసాయ రక్షిత ప్రాంతం, ఇవన్నీ కూడా రక్షిత మండలాలుగా డిక్లేర్ చేసింది అప్పుడు ప్రభుత్వం. సో అక్కడ విచ్చలవిడిగా భూములు కొని కమర్షియల్ యాక్టివిటీస్ చేయకుండా ఉండేటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఒక భద్రతను కల్పించేటువంటి ప్రయత్నం చేసింది. అలానే కొండపల్లి రక్షిత అటవీ ప్రాంతం కూడా ఇక్కడే ఉంది. ఇందులో ఈ మొత్తం టోటల్ ఏరియాలో దాదాపు ఇరవై వేల ఎకరాల వరకు ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ఫారెస్ట్ ల్యాండ్ అన్నిటినీ కూడా ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. సో వాటిని యథావిధిగా ఎకాలజీ దెబ్బతినకుండా కాపాడే విధంగా అప్పుడు ఈ ప్రణాళికలో జాగ్రత్తలు తీసుకున్నారు. అలానే రోడ్ల నిర్మాణానికి సంబంధించి చర్చ వచ్చేటప్పుడు ఏంటంటే ఇటువైపు నుంచి కనెక్టివిటీ ఈ విధంగా ఎన్హెచ్ అంటే ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ అంటారు. ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ పూర్తిగా మనకి డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చూస్తే ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ కలకత్తా నుంచి చెన్నైకి కనెక్ట్ అయ్యేటువంటి మార్గం. సో ఇది కంప్లీట్గా విజయవాడ నగరంలోకి వెళ్ళేటువంటి మార్గం అయినటువంటి నేపథ్యంలో ఈ ఔటర్ రింగ్ రోడ్ని డెవలప్ చేయడం ద్వారా విజయవాడ నగరంలోకి, క్యాపిటల్ రీజియన్లోకి హెవీ ట్రాఫిక్ రాకుండా ఉండే విధంగా ఇటు నుంచి గుంటూరు మీదుగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా ఆ ప్రాంతాల నుంచి వెళ్ళిపోయే విధంగా, అలానే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి కనెక్టివిటీ, ఈ ప్రదేశంలో నుంచి వచ్చేటువంటి కనెక్టివిటీని మళ్ళీ ఇక్కడ కూడా ఆ హైదరాబాద్కి వెళ్ళేటువంటి హైవే అంటే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్, ఇటు ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ నలభై ఐదవ నంబర్ జాతీయ రహదారి, అలానే అరవై ఐదవ నంబర్ జాతీయ రహదారి శివారు ప్రాంతాలకి కనెక్ట్ అయ్యే విధంగా క్యాపిటల్ రీజియన్కి హెవీ వెహికల్స్ ట్రాఫిక్ లేకుండా ఉండే విధంగా ఇంత పెద్ద రహదారి వ్యవస్థని ఆ రోజే రూపకల్పన చేశారు. ఈ ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు వచ్చేటువంటి కనెక్టివిటీ ట్రాఫిక్ మొత్తాన్ని కూడా అటు మళ్లించే దిశగా ఒక కోర్ ఏరియా కింద డెవలప్ అవుతుంది కాబట్టి భారీ నగరాల నిర్మాణానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకునే క్రమంలో ఇక్కడ ఇక్కడ నందిగామ నుంచి చూస్తే కనుక ఇట్లా విజయవాడ మీదుగా ఇటు ఇటు ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ వెళ్తుంది, అలానే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వెళ్తుంది. అలానే ఇటు గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి చూస్తే కనుక ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ని ఇటు ఇట్లా తరలించేటువంటి ప్రయత్నం చేశారు. సో మొత్తం రహదారి వ్యవస్థకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు రావాలంటే కనుక హైదరాబాద్లో ఎలా అయితే ఔటర్ రింగ్ రోడ్ లాంటి వ్యవస్థలను డెవలప్ చేసుకోవడం ద్వారా ఫ్యూచరిస్టిక్గా ఆలోచించారు. ఎందుకంటే హైదరాబాద్లో పదిహేను ఏళ్ల క్రితం ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరిగేటువంటి సమయంలో కూడా అంత పెద్ద రహదారులు అవసరం లేదనేటువంటి చర్చ జరిగింది. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు కాకుండా రీజనల్ రింగ్ రోడ్డుకి వెళ్ళేటువంటి పరిస్థితి హైదరాబాద్ మహానగరానికి వచ్చింది. కాబట్టి అమరావతి అభివృద్ధిలో మనం ఒక లెక్క చూసేటువంటి క్రమంలో ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్లలో ఇన్నర్ రింగ్ రోడ్డు ఆ పరిసర ప్రాంతాల్లో, ఎందుకంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రదేశాలు అన్నీ కూడా ప్రస్తుతం రెసిడెన్షియల్ ఏరియాగా ఉన్నటువంటి ప్రదేశాలే. అలానే రహదారి వ్యవస్థలు కనుక సరైనటువంటి రీతిలో డెవలప్ చేయకపోతే ఫ్యూచర్లో ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఫ్యూచరిస్టిక్గా ఆలోచించడం ద్వారా మూడు రకాల వ్యవస్థల్ని, ఇటు వాయు రవాణా, అలానే జల రవాణా, మరోవైపు రహదారి వ్యవస్థలు, వీటితో పాటు రైల్వే మార్గాలు కూడా, ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే మార్గాలను మరింత విస్తరించే దిశగా అప్పుడే మాస్టర్ ప్లాన్లో భాగం చేశారు. సో సీడ్ యాక్సిస్ రోడ్డు మీద పదే పదే chandrababu నాయుడు ఎక్కువ ఫోకస్ పెట్టడానికి కారణం కూడా అదే. ఇప్పుడు ఓవరాల్గా నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రదేశాల్లో కేవలం మూడు కిలోమీటర్ల రోడ్డు మార్గాన్ని కృష్ణా నది పైన ఉన్నటువంటి కనకదుర్గ వారధి వరకు అనుసంధానిస్తే సీడ్ యాక్సిస్ అమరావతి కోర్ ఏరియాకి వెళ్ళేటువంటి భారీ రహదారికి బయట ప్రపంచానికి కనెక్టివిటీ ఏర్పడుతుంది. గతంలో ఉన్నటువంటి కోర్టు కేసుల ఫలితంగా ఈ నిర్మాణం పూర్తిగా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది, పూర్తి స్థాయిలో డెవలప్ చేయనటువంటి పరిస్థితి ఉంది. అలానే దాన్ని కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి కంకర నుంచి అనేక సామాగ్రిల్ని తరలించుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వీటన్నిటిపైన కూడా ఒక ఎంక్వైరీ వేయబోతుంది. అమరావతిలో మొదటి పని అంటూ మొదలు పెడితే సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన పనినే పూర్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారీగా వరద నీరు వచ్చినప్పుడు కూడా సీడ్ యాక్సిస్ రోడ్డుకు కానీ అమరావతి కృష్ణా కరకట్ట ప్రాంతానికి కానీ ఇబ్బంది రాకుండా ఉండేందుకు కొండపల్లి ఎత్తిపోతల రిజర్వాయర్ ఎత్తిపోతల పథకాన్ని కూడా, లిఫ్ట్ ఇరిగేషన్ కూడా గత ప్రభుత్వమే పూర్తి చేసింది. అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి అది పూర్తి అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రెండు సందర్భాల్లో భారీ వరదలు కృష్ణానదికి వచ్చినప్పటికి కూడా గత ఐదేళ్లలో అమరావతి ప్రాంతాన్ని కానీ రాజధాని ప్రాంతాన్ని కూడా తాకినటువంటి సందర్భం లేదు. నీట మునిగిపోతుంది రాజధాని అని చెప్పినటువంటి ప్రచారాల అన్నిటికీ కూడా ఒక సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బాధ్యతలు తీసుకున్నటువంటి కొత్త ప్రభుత్వం సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణానికి కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పెండింగ్ వర్క్స్ని పూర్తి చేసేటువంటి పనిలో ప్రభుత్వం నిమగ్నం కావడానికి అవకాశం ఉంది. సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణం కనుక పూర్తయితే అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాకి బయట ప్రపంచానికి కనెక్టివిటీ ఓపెన్ అయినట్టుగా మనం భావించవచ్చు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.